హాయ్ ఫ్రెండ్స్, మన హిందూ దేవుళ్ళలో ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రోజు ప్రీతికరం. అలాగే పరమశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. సోమవారం రోజున పరమశివుని పూజిస్తే కష్టాలు తొలగి అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరూ సోమవారం రోజున ఆ ముక్కంటిని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అసలు ఈ విశ్వాసం వెనుక దాగి ఉన్న కారణమేంటి? సోమవారం అంటేనే పరమేశ్వరునికి ఎందుకంత ప్రీతి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. దక్షరాజు యొక్క ఇరవై ఏడు మంది దత్తకుమార్తెలను చంద్రుడితో వివాహం చేస్తాడు. చంద్రుడి యొక్క ఈ ఇరవై ఏడు మంది భార్యలను ఇరవై ఏడు నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రుడికి వారందరిలో రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. చంద్రుడు రోహిణితోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తుంటాడు. చంద్రుడు తమను పట్టించుకోకపోవడంతో మిగిలిన భార్యలు ఏడ్చుకుంటూ వారి యొక్క తండ్రి అయిన దక్షుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. వారి బాధ విన్న దక్షుడు చంద్రుడికి మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూడమని నచ్చజెబుతాడు. వినకపోవడంతో హెచ్చరిస్తాడు. ఎంత చెప్పినా ఎంత నచ్చ చెప్పినా చంద్రుడిలో మార్పు రాకపోయేసరికి ఆగ్రహానికి గురైన దక్షుడు చంద్రుడిని శపిస్తాడు. దక్షుడి యొక్క శాపం వలన చంద్రుడు రోజు రోజుకి తన యొక్క ప్రభ ప్రభను కోల్పోతాడు. దానితో పాటు పరిణామం కూడా తగ్గిపోతుంటాడు. ఈ హఠాత్ పరిమాణంతో చంద్రుడు భయంతో వెంటనే బ్రహ్మదేవుడి వద్ద మొరపెట్టుకుంటాడు. తమను ఆ శాపం నుంచి రక్షించమని వేడుకుంటాడు. ఆ మహాశివుడు మాత్రమే నీకు సాయం చేయగలడని బ్రహ్మదేవుడు చంద్రుడికి చెబుతాడు. బ్రహ్మ సూచన మేరకు చంద్రుడు పరమేశ్వరుని ప్రసన్నం కోసం ఆయన్ను ఆరాధించడం మొదలు పెడతాడు. చంద్రుడికి ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా తన పూజను కొనసాగిస్తుంటాడు. తన భక్తికి మెచ్చి పరమశివుడు చంద్రుని ఎదుట ప్రత్యక్షమవుతాడు. తిరిగి తన శక్తి పొందేలా అనుగ్రహిస్తాడు. అప్పటికే దక్షుడి యొక్క శాపం వల్ల ప్రభను కోల్పోయి ఉండడం వలన ప్రతి మాసంలో పదిహేను రోజులు క్రమంగా నశిస్తూ అమావాస్య నాటికి శక్తిని కోల్పోతాడని, ఆ తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత తన శక్తిని పుంజుకుంటాడని పరమశివుడు వరం ఇస్తాడు. చంద్రుడికి సోముడు అనే నామంతో కూడా పిలుస్తారు. దక్షుడి యొక్క శాపం నుంచి చంద్రుడిని రక్షించాడు కాబట్టి పరమశివుణ్ణి చంద్రశేఖరుడు మరియు సోమనాథుడని పిలుస్తారు. ఈ కారణం చేతనే సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి పూజిస్తే కష్టాల నుంచి బయటపడేస్తాడని మన భక్తులు విశ్వసిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.